ఈరోజు Saturday 28/12/2024. Hello guys, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం గోల్డ్ కాస్ట్ అయితే చూసుకున్నాం. 24 క్యారెట్ ఎలాగుంది, 22 క్యారెట్ ఎలాగుంది, అలాగే 1 గ్రామ్ ఎలాగుంది, అలాగే 8 గ్రామ్స్ ఎలాగుంది, 11.664 తులం ఎలాగుందని చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా తక్కువ పర్సెంటేజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే అవైలబుల్గా ఉంటుంది మన ఛానల్లో. Please subscribe. ఈరోజు మనం చూసుకున్నట్టయితే 24 క్యారెట్ ఈరోజు 1 గ్రామ్ బిస్కెట్ బంగారం వచ్చేసి మనకి 7,900 రూపాయలు అయితే పడుతుందండి. 24 క్యారెట్ 1 గ్రాము 7,900. అలాగే 24 క్యారెట్ ఈరోజు కాసు 8 గ్రాముల బంగారం వచ్చేసి మనకి 63,200 రూపాయలు అయితే పడుతుందండి ఈరోజు. అలాగే 24 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ బంగారం వచ్చేసి మనకి 92,150 రూపాయలు అయితే పడుతుందండి, 11.664 గ్రామ్స్ వచ్చేసి. అలాగే 22 క్యారెట్ ఈరోజు 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి వస్తువు తయారు చేసుకుంటే ఇది 7,270 రూపాయలు అయితే పడుతుందండి, 1 గ్రామ్ 22 క్యారెట్. అలాగే 22 క్యారెట్ ఈరోజు కాసు 8 గ్రాముల బంగారం వచ్చేసి 58,160 రూపాయలు అయితే పడుతుందండి, 8 గ్రాముల కాసు బంగారం వచ్చేసి. అలాగే 22 క్యారెట్ ఈరోజు తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి మనకి 84,800 రూపాయలు అయితే పడుతుందండి, 11.664 22 క్యారెట్.
Yeah.